నెల్లూరు నగరంలోని గుప్తా పార్కు సెంటరులో ఎమ్మెల్సీ మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం, వస్త్రదానం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డిని గజమాలతో సత్కరించారు.
నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా లీడర్ ఎమ్మెల్సీ పర్వతి చంద్రశేఖర్ రెడ్డి సార్ మరియు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ ఇన్ఛార్జ్ బర్త్డే సందర్భంగా ఎర్లీ మార్నింగ్ మా పిల్లకాయలు అందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ 53 గుడులు, 53 టెంపుల్స్ తిరిగి 530 టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం గుప్తా పార్క్ నందు 530 మందికి అన్నదానం, 530 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే 53 కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ని. మా సారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నా పిల్లకాయలకు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, లీడర్స్ కానీ ఎంతో కష్టపడి ఉదయాన్నే 4:30 నుంచి పనిచేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
నిజంగా ఒక పండుగ దినం ఈరోజు. జగనన్నకి ఒక నమ్మకం అంటే మా నెల్లూరు సింహపురి ముద్దుబిడ్డ, తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు. ఈరోజు యూత్ ఐకాన్, నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మజ్జిగ జయకృష్ణారెడ్డి పిలుపు మేరకు, ఆయన పిలిపే ప్రభంజనంగా యువతంతా కూడా ఇది ఒక సెలబ్రేషన్ గా ఇక్కడ అంగరంగ వైభవంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సార్కి మేమందరూ కూడా happy birthday sir, many more happy returns of the day. మీలాంటి నాయకుడు మాకు కావాలి సార్. మీరంటే ఒక భరోసా, ఒక నమ్మకం. జగనన్న మిమ్మల్ని మా నాయకుడిగా ఆయన ఎన్నుకున్నందుకు వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను sir. Once again happy happy birthday sir.
MLC గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సార్కి మా విషెస్ హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఉదయం నుంచి 53 గుళ్ళు, మసీదులు, చర్చిలు మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి మా ఎమ్మెల్సీ సార్, మా సిటీ ఇన్ఛార్జ్ గారు మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ సార్ బర్త్డే సందర్భంగా 530 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ, అదేవిధంగా 530 మందికి వస్త్ర పంపిణీ చేయడం జరిగినది.
రే, ఆ సైడ్ నుంచి క్లోజప్ the సార్ని. 2 రోజులు అన్నీ ఒకటి అన్న గురించి, అన్నయ్య గురించి. నేను పిలిచి అన్నయ్య ఏమన్నాడో మాట్లాడాడు. కాలేజీ చేయాలి, వాడిని పిలిచి కేక్ కటింగ్ చేసిన, వాడిని పిలిచిన మీ చేస్తాను.
కావున మా ఎమ్మెల్సీ సార్ మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, అలాగే మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
వాడు ఈడు అని మాట్లాడాడు.
సార్ చెప్పండి
ఉదయాన్నే మాట్లాడేశారు కదా సార్, సరిపోతులేదు సార్. జయా గురించి చెప్పండి సార్.
నువ్వు గురువా, ఇప్పటికే కాల్చేసిన జనం.
కుక్కలగుంటలో కుక్క కాదు సార్, ఈ వార్డులో
సార్, ఈ వార్డు గురించి చెప్పండి సార్.
వచ్చి ఇక్కడ.
Okay sir.
గత ఒక సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా కొన్ని వేల మంది ముందుకొచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు.
కవి కట్టు పెట్టు.
చాలా సంతోషం అనిపిస్తుంది.
వాడు అభిగాడు ప్రేమతో, నేనేం చేయలేను దానికి.
మరి ఈ రోజు నా బర్త్డే సందర్భంగా ఇంచుమించుగా అన్ని డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేయడం, ప్రధానంగా ఇప్పుడు గుప్తా పార్క్ సెంటర్లో మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు కానీ అలానే మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వారందరితో కలిసి ఈరోజు చాలా చక్కగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
నేను వాడికి ఏం చెప్పలే. కరుముల్లా నేనేమన్నా, నేను ఇంటికి వెళ్ళిపోతా కరుముల్లా, రానా ప్రోగ్రాంలకు కూడా రాను. నీ పేరే చెప్తా ఎవరన్నా అడిగితే. కరుముల్లా వేధిస్తున్నాడు అని.
ఇందులో భాగంగా వస్త్రదానం కానీ అన్నదానం కానీ దాంతోపాటు కొన్ని టెంపుల్స్ కానీ మసీదులు కానీ చర్చిలకు కానీ వాటన్నింటిలో కూడా ప్రేయర్స్ చేయడం. నేను దీన్నంతా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, దీనంతా నేను సంతోషంగా నేను భావించట్లా, దీని ఒక బాధ్యతగా తీసుకుంటున్నాను. ఎప్పుడైతే ఇక్కడ ఈ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా నా మీద కానీ ఈ నమ్మకంతో ముందుకు వస్తా ఉన్నారు, తప్పకుండా వారికి అండగా నిలబడడం కానీ మరింత రాబోయే 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చేదాకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ అండగా ఉండడం కానీ ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కానీ తప్పకుండా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
రాజేష్ ఉదయాన్న వాడు నేను స్కామ్ చేశాను, దాంట్లో 500 ఇచ్చాను.
అలానే ఈ రోజు ఎవరైతే పార్టీ కోసం ఈ ప్రతిపక్షంలో ఇంత హింస పెడతా ఉన్నా కూడా అధికార పార్టీ ఈ రోజు పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పనిచేస్తా ఉన్నారో రేపు అధికారం వచ్చిన తప్పకుండా వీరందరికీ కూడా గౌరవం ఉండడంతో పాటు వారందరూ కూడా ఒక మంచి స్థాయిలో పెట్టడానికి 100% కూడా ప్రయత్నించుకుంటారు.
ఈడెవడో ఫోన్ చేస్తా ఉన్నాడు. కరుముల్లా
ఈ సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను.